మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం దయచేసి చదవండి.
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
చూడండి ఏమంటున్నాడు, ప్రకృతి సంబంధమైన మనుషుడు, శరీరానుసారమైన వ్యక్తులు ఏమండి ఆత్మీయ విషయాల నుండి, అంటే ఆత్మీయ విషయాలను వాళ్ళు గ్రహింపలేరు, వారు గ్రహింపలేరు. ఎందుకంటే చూడండి, ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అంటే అట్లీస్ట్ అతను యాక్సెప్ట్ చేయడు, దాన్ని అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని వివేచింపజాలడు. చూడండి, ఆత్మ సంబంధ విషయాలు శరీరానుసారుడికి అర్థం కాదు, వాడు ఒప్పుకోడు అంతే. నేను అంగీకరించను అంటాడు. నేను అసలు దేవుడు లేడాయా, అంత ఒట్టిది, అంత డ్రామా, నేను నమ్మను అంతే. అది దేవుడు లేడు నమ్మను, నేను ఎవడు నేను నమ్మను అంతే. మరి మీరు ఆ పరలోక పరలోక రాజ్యం అసలు లేనే లేదు, నరకం, ఆ నరకం లేనే లేదు అంటే ఏది కూడా అంగీకరించాడు. ఎందుకంటే ఇది ఆత్మానుభవం చేతనే వివేచింపదగిన లేదా గ్రహింపదగినది. కాబట్టి ఇది ఎలాంటిదంటే, ఇప్పుడు స్పేస్లో లేదా ఆ యొక్క స్పేస్లో చాలా ఉన్నాయి, ఏ ఉన్నాయి, మాస్ ఉన్నాయి, రకరకాల నక్షత్రాలు ఉన్నాయి, నక్ష రకరకాల గ్రహాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, అక్కడ గ్యాలక్సీలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మనకు కనబడుతున్నాయి అంటే మనకి ఏది కనపడదు. ఇప్పుడు మనం ఏమంటాం, నేను నమ్మను అంటాం, ఎందుకంటే నేను చూడట్లేదు కాబట్టి. కానీ సైంటిస్ట్ ఏమంటాడు, నాసాలో వాళ్ళు అక్కడ నుండి ప్రయోగాలు చేసి ఒక రకమైన టెలిస్కోప్ కనిపెట్టారు. కొన్ని కోట్ల వందల కోట్ల కిలోమీటర్లు ఉన్న ఆ నక్షత్రాలు కూడా వారికి స్పష్టంగా కనపడతాయి. నాసాలో ఆ కెమెరాలను చూసినప్పుడు అవి ఉన్నవి అని వారు చూడగలుగుతున్నారు. కాబట్టి వాళ్ళు నమ్ముతారు, వాళ్ళు నిజమంటారు. అలానే శరీరానుసారుడు చూడట్లేదు కాబట్టి అంగీకరించాడు అంగీకరించాడు. సరే, మనము ఆత్మానుసారంగా నడవాలంటే శరీరానుసారమైన వ్యక్తులతో మనం ప్రత్యేకపరచుకోవాలి. ప్రత్యేకత శరీర సంబంధమైన వ్యక్తులు, శరీరానుసారులతో. వాళ్ళు బంధువులు అవ్వచ్చు, లేదా భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, బిడ్డలవచ్చు, లేదా బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వారు ఎవరైనా అవ్వచ్చు. సొంత బంధువులు అంటే ఆ శరీరానుసారులతో కలిసి ఉన్నావంటే నిన్ను భ్రష్టు పట్టిస్తారు. ఎందుకంటే వాడు అంగీకరించాడు దాన్ని, వాడు అంగీకరించాడు. కాబట్టి నేనేమో వాళ్ళని ఒప్పిస్తాను, వాళ్ళు నమ్మేటట్టు చేస్తాను. నేను చేతులు చెప్తాను ఏమిటంటే, నీ పని ఆ పని కాదు, నీ పని కాదు. ఓ గుడ్డోని తీసుకొచ్చావు లోపలికి, అయ్యా చూడు ఇక్కడ ట్యూబ్లైట్లు ఎన్ని ఉన్నాయి, అయ్యా చూడు ఇక్కడ లైట్లు ఎన్ని ఉన్నాయి, ఎంత పెద్ద హాల్ ఉందో, ఎంతమంది కూర్చున్నారు, ఎలా ఉంది ఎలా ఉందంటే, ఏ పోర పిచ్చాడు ఏం కనపడుతుంది. వాడు ముసిముసి నవ్వు నవ్వుకుంటుంటాడు, వీడు పిచ్చాడు ఏదో అవుతున్నాడు, తొందరగా వీడు మధ్యాహ్నం అయింది తినేసి వెళ్ళిపోతాను, వీడు పెడితే బాగున్నాను. వాడికి ఏం అర్థం కాదు. ఎందుకు అర్థం కాలేదు చెప్పండి? చూడట్లేదు కాబట్టి. నీకెందుకు అర్థమైంది? నీవు చూ చూడడానికి ఏంటి, కళ్ళు ఉన్నాయి కాబట్టి. వాడు కళ్ళు లేవు. కళ్ళు లేని వాడితో ఇదిగో దేవుడు నమ్మును, ఇదిగో దేవుడు నమ్ము, దేవుడు చచ్చిపోతే చచ్చిపోతే మలమల కాలి చస్తావు నరకవాలంటే కూడా వాడు నవ్వుకుంటుంటాడు. అక్కడ చావడమేమో కానీ ముందు పెట్టు ఇక్కడ తినిపోతానని. ఎందుకంటే చూడట్లేదు కాబట్టి వాడు వివేచించలేడు, అర్థం చేసుకోలేడు. కాబట్టి వాళ్ళతో నువ్వు కలిసి ఉన్నావంటే వాడు ఏం చేస్తాడు, నెమ్మది ఇట్లా అవుతాడు పక్కకు. కాబట్టి సోదరుడ సహోదరి, ప్రత్యేకపరుచుకొనుట శరీర సంబంధమైన వ్యక్తుల నుండి ప్రత్యేకపరచుకోవాలి. అంటే ప్రత్యేకపరచుకోవడం వాళ్ళకు మన మధ్యలో గోడ కట్టుకోవడం కాదు. నీ భార్య ఆత్మీయురాలు కాదు అనుకోండి, ఆమె వదిలేమని కాదని అర్థం. సో ఆమెతో ఏకీభవించబాకు. సరే, ఆమె ఏదో ఆమెలాగా ఉంటుంది, నువ్వు అంటే ఆత్మ సంబంధ విషయాలు వచ్చినప్పుడు నువ్వు ఆర్గ్యుమెంట్ చేయని అవసరం లేదు. ఆమె తెలియదు అంతే, ఆమె గుడ్డిది, నువ్వు చూస్తున్నావు. నువ్వు ఆమె ఏదైనా అనుకో, నేను నమ్మనండి అనుకో, నువ్వు నవ్వుకో, ఏమని పాపం తెలియట్లేదు. ఒకరోజు దేవుడు కళ్ళు తెరిస్తే చూస్తుంది, నమ్ముతుంది. అలా నీ భర్తను అంగీకరించలేదు, లేదా భర్త ఆత్మీయుడు కాదు, శరీరానుసారుడు, ఆ భర్త నేను నమ్మనండి, ఇదంతా బోగస్ అట్లా ఇట్లా అంటున్నాడు, ఆర్గ్యుమెంట్ పెట్టబాకు, అరవబాకు. ఏం చేయాలా? నువ్వు మనసులో అనుకో, ఆయన చూడలేదు, ఆయన తెలియదు కాబట్టి వాళ్ళు ద్వేషిస్తున్నాడు. ఒకరోజు చూస్తాడు, అప్పుడు ఆయన అంగీకరిస్తాడు, అంతే. కాబట్టి దాంతో నువ్వు ప్రత్యేకంగా ఉండవు. అంటే ఆ విషయాల్లో నువ్వు రాజీ పడబాకు, ఆ విషయాల్లో ఆర్గ్యుమెంట్ కూడా పెట్టబాకు. ఎందుకని వాళ్ళను మార్చే పని పెట్టామంటే మనం మారిపోయే అవకాశం ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకోవాలి, జాగ్రత్త ఉండాలి. శరీరానుసారుల నుండి ప్రత్యేకపరచుకో, ప్రత్యేకపరచుకో. కాబట్టి మనం ప్రత్యేక జీవితం జీవించాలి. ఆ వ్యక్తుల నుండి లేదా అలాంటి వారి నుండి మనము బంధువులు కానీ, స్నేహితులు కానీ, లోకస్తులు కానీ, లేదా పార్ట్నర్స్ కానీ, లేదా వ్యాపారస్తులు కానీ, ఏదైనా కావచ్చు, నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు. ప్రత్యేక జీవితం మెయింటైన్ చేయాలి. అప్పుడే మనము దేవునితో సంబంధం కలిగి ఉండగలము, ఆత్మానుసారంగా నడవగలము, తప్ప వేరే మార్గం లేదు.